అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుత కాలంలో వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తున్నాయి. కొన్నిసార్లు విపరీతమైన ఎండ ఉంటే మరికొన్నిసార్లేమో అకస్మాత్తుగా వర్షం. ఇలా వాతావరణంలోని మార్పుల కారణంగా తేమ సమస్య పెరుగుతూ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో స్నానం చేసిన తర్వాత చాలామందికి ఉక్కపోతగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు వేడి నుంచి ఉపశమనం కోసం ఏసీని వాడుతూ ఉంటాం. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలా స్నానం చేసిన వెంటనే ఏసీ గదిలో కూర్చోవటం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని చెప్తున్నారు. స్నానం చేసిన వెంటనే ఏసీ నుంచి వచ్చే చల్లని గాలి కారణంగా కళ్ళు పొడిబారతాయట. దీనివల్ల కళ్ళలో దురద లేదంటే పొట్టు వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఇలా చేయటం వల్ల తామర, రొసేసియా వంటి చర్మ సంబంధిత సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఇక స్నానం తర్వాత అకస్మాత్తుగా చల్లని వాతావరణంలోకి వెళ్ళటం ఇలాంటివి చేయటం వల్ల కండరాల తిమ్మిరి లేదా జలుబు కూడా వస్తుంది. శరీర ఉష్ణోగ్రతలో ఆకస్మిక మార్పు కారణంగా కండరాలకు రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. దీని కారణంగా తలనొప్పి, తల తిరగటం వంటి సమస్యలు తలెత్తుతాయి. అందుకే స్నానం చేసిన వెంటనే గదిలోని ఏసీని ఆఫ్ చేసి పెట్టుకోవటం మంచిది.